అందరికీ నమస్కారం, నేను మీ సురేష్ బుడిపిటి, టీమ్ లోకేష్ యువసేన. ఈ రోజు వీడియోలోకి వెళ్ళే ముందు హరిహర వీరమల్లు. హరిహర వీరమల్లు అంటే పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు అంటే ఈ రోజు ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందిన తెలుగు అగ్ర కథానాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఈయన తీసిన సినిమా గురించి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో, వైఎస్ఆర్సీపీ సాక్షి ఛానల్లో ఏ విధంగా ప్రసారం చేస్తున్నారంటే నిజంగా ఆ మాటలు వింటే వాడి సాక్షి ఛానల్ ని, టీవీని మొత్తాన్ని తగలబెట్టాలంత కోపం వస్తుంది. ఎందుకంటే ఎంతో కష్టపడి, ఎంతో మంది శ్రామికులు కష్టపడి, టెక్నీషియన్స్ కష్టపడి ఈ రోజు ఈ సినిమాని ప్రజల ముందుకు తీసుకొస్తే, ఈ రోజు ఈ సినిమా గురించి, ఆ సినిమాలో ఉన్న రివ్యూ గురించి ఈ నా కొడుకులు చెప్తుంటే రక్తం మరిగిపోతుంది. వీళ్ళకి ఎందుకండి తిన్నదరక్క ఇంట్లో కూర్చొని ఉండక రాష్ట్రాన్ని గత ఐదు సంవత్సరాలు సంకనాకించి సర్వం కోల్పోయే విధంగా మన రాష్ట్రాన్ని చేసి, అందులో తెలుగు ఫిలిం ఇండస్ట్రీని పెద్దల్ని ఏ విధంగా మరి అగౌరవించారో మనందరికీ తెలుసు. అటువంటి సన్నాసులు ఈ రోజు సినిమా రివ్యూస్ ఇవ్వడం ఏంటి? ఈ సినిమా అట్టర్ ఫ్లాప్ అయిందంటే నా కొడుకులు చెప్తున్నారు. నిజంగా వీళ్ళని ఎలా కొట్టాలి? అందులో సాక్షిలో కూర్చొని వీడు ఏం మాట్లాడుతున్నారో వినండి.
అమరావతిలో ఒక ఆఫీసు, ఇక్కడ హైదరాబాద్ లో ఏడు వందల ఎనిమిది రూపాయలకి అట్టర్ ఫ్లాప్ సినిమా. నేను ఎందుకు ఆ మాట అన్నాను అనేది కూడా ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇదేదో నేను చెప్పినటువంటి నా సొంత
ఏడు వందల యాభై రూపాయలకి అటర్ ఫ్లాప్ సినిమా అంటే ఈ నా కొడుకు చెప్తున్నాడు. ఇదేదో సినిమా చూసినట్టు డబ్బులు పెట్టి ఈ నా కొడుకు సినిమా ఇందులో ఏ ఎదవ సినిమా చూడలేదు కానీ సినిమా గురించి రివ్యూస్ ఇస్తున్నారు. ఈ నా కొడుకులు ఏమనాలండి? ఆ ఏమని ఏం సంబోధించాలి, ఏమని మాట్లాడాలి మనం? ఇప్పుడు వీళ్ళ జోలికి మనం వెళ్ళొద్దు, వీళ్ళ గురించి మనం మాట్లాడొద్దు. కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి గురించి మాట్లాడటానికి సన్నాసులు ఎవరు? వీళ్ళు ఇది ఒక పనికి మాలిన ఛానల్ పెట్టుకొని సాక్షి ఛానల్లో అందరు కూర్చొని ప్యానల్లో ఇష్టానుసారంగా పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి మాట్లాడతారా? అటర్ ఫ్లాప్ సినిమా అని చెప్తారు. ఈ సినిమా చూసారా? సినిమా చూసిన ఏం చెప్తున్నారో మనం విందాం. ముందు వీడు మాట్లాడింది మాట్లాడడానికి ఫస్ట్ కౌంటర్ దాన్ని నా కొడుకు.
యూట్యూబ్ లో కొడితే యుఎస్ఏ రివ్యూస్ అని చెప్పేసి పెట్టారు ఈ మూవీ.
ఓకే,
యుఎస్ఏ లో ఒక రోజు ముందే వచ్చేస్తుంది, అక్కడ రివ్యూస్ అని పెట్టారు. దీనిలో చూడండి ఎలా పెట్టారు, ఒక్కొక్క ఒక్కొక్క channel A T V Telugu, Ravi Telugu, Telugu news, ఇట్లా డిఎస్ఆర్ టీవీ, వీటన్నిటిలో సినిమా ఎత్తిపోయిందంటే సినిమా అట్టర్ ఫ్లాప్ అని పెట్టారు సార్, సినిమా ఎత్తిపోయిందని పెట్టారు.
టెన్షన్ టెన్షన్ గా ఉంది. ఏం పెట్టారో చెప్పండి సార్. భగవాన్ టెన్షన్ కొట్టుకుపోతున్నారు.
అంటే ప్రజల్ని ఎలా మోసం చేస్తున్నారంటే ఇది కానీ ఒక షో పడ్డదంటే దీని భాగవతం బయటకు వచ్చేస్తుంది. ఈ షో పడక ముందే సినిమా టికెట్లన్నీ అమ్మేసేయాలి, ఏడు వందలకో ఆరు వందలకో వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి రేటుకి అమ్మేసుకోవాలి, ప్రజల జేబులకి చిల్లులు పెట్టాలి. ఆ తర్వాత ఎవరు ఏం చేయలేడు కదా, టికెట్ కొన్న తర్వాత చూసినా చూడకపోయినా డబ్బు అయితే తిరిగి రాదు కదా. కాబట్టి దీనిలో కూడా ఒక స్కామ్ నడుపుతున్నారనేది మాత్రం చాలా స్పష్టం.
సరే, మనం ఈ సన్నాసి మాట్లాడాడు కరెక్టే. ఎంతో కష్టపడి సినిమా తీసి ఆ గతం ఐదు సంవత్సరాల నుంచో దాదాపు రెండు సంవత్సరాల నుంచో ఈ సినిమా ఆగిపోయి వాళ్ళందరూ కూడా దాని టెక్నీషియన్ అందరూ కష్టపడి ఈ సినిమాని తీసుకురావడం జరిగింది. అలాగే నిర్మాత దాదాపుగా దీనికి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టుంటాడో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఫ్యాన్స్ కి అలాగే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక మంచి సినిమా ఇవ్వాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ అంటే మంచి క్రేజ్ ఉన్న హీరో కాబట్టి ఆయనతో మన సినిమా తీసి ప్రజలకు అందించాలి. ప్రతి ఒక్కళ్ళు సరదాగా కుటుంబ సభ్యులతో కలిసి సినిమా థియేటర్కి వచ్చి సినిమాలు చూడాలి, వాళ్ళ ఒక మైండ్ ఫ్రెష్ అవ్వాలని ఎవరైనా సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి నిర్మాత కానీ, డైరెక్టర్ కానీ, టెక్నీషియన్ కానీ అనుకుంటారు. కానీ మరి ఈ సినిమా తీసినప్పుడు వీడు ఎక్కడో పనికిమాల రివ్యూ తీసుకున్నట్టు ఆ రివ్యూస్ లో అట్టర్ ఫ్లాప్ అని వచ్చిందండి యూఎస్ఏలో ఈ సన్నాసి చెప్పడం. దానికి ఇక్కడ మనం ఏడు వందల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు, ఎనిమిది వందల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు అంటే చిన్న సినిమాకు కూడా ఈ రోజు అంత ఛార్జ్ చేసే పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళు కష్టపడి కష్టపడి సినిమా చేసి డబ్బులు పెట్టి ఈ రోజు మరి సినిమాకి మళ్ళీ రిటర్న్ పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది మన ఇష్టం. సినిమా మనం చూడాలనుకుంటే డబ్బులు ఎంత ఎంత పెట్టాలో మనం వెళ్తాం. అలాగే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కానీ ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగోడు పవన్ కళ్యాణ్ గారి సినిమా చూడాలంటే ఫస్ట్ షో సినిమా చూడాలంటే వెయ్యి రూపాయలు ఖర్చు పెడతారు, రెండు వేలు ఖర్చు పెడతారు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఒకవేళ బ్లాక్ టికెట్ కూడా పది వేలు కూడా ఖర్చు పెట్టి సినిమా చూస్తారు. అది మా గుణ, మా ఆనందం. నీకెందుకురా సన్నాసి, నీకెందుకురా చవట, నీకెందుకురా లుచ్చ, నీకెందుకురా లంగా అని నాకు తిట్టాలని నేను. గతంలో మీరు దీని గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళు డబ్బు పెట్టి తీసుకున్నారు, వాళ్ళు అమ్ముకుంటారు, వాళ్ళ ఇష్టం. గతంలో మీరు ఈ సినిమాకి రేట్లు పెంచడంటే ఎంత పెంచారు? ఒక్క రూపాయి కూడా పెంచకుండా మీరు సినిమా ఇండస్ట్రీని మీ అరికాళ్ళ కింద తొక్కి పట్టుకుందామని చూశారు. ఇదే విషయానికి మీరు వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఫ్రీగా ఇసుక దొరుకుతుంటే గోదావరిలో ఎంత కమ్మారా సన్నాసులారా మీరు? ఒక టన్ను వచ్చేసి దాదాపుగా పదివేల నుంచి పదిహేను వేల రూపాయలకి ఒక టన్ను ఇసుక అమ్మిన దుస్థితి, దుర్మార్గులు మీరు, మీ మీ పార్టీ. అలాగే గతంలో మనం మీ మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే మద్యాన్ని తయారు చేసి పనికి మాలిన మద్యాన్ని మీరు ఏ విధంగా అయితే మరి నూట యాభై రూపాయలు ఉన్న బీర్ని మూడు వందల యాభై రూపాయలకి అమ్మారా? ఒకసారి మీరే మీరు ఆలోచన చేసుకోండి. ఈ రోజు మీరు సినిమా గురించి మాట్లాడుతున్నారే, రెండే రెండు విషయాలు నేను రాష్ట్రంలో జరిగింది చెప్తున్నా. ఇసుకని ఏ విధంగా అమ్మారు మీరు? ఫ్రీగా గోదావరిలో జరిగే ఇసుకని మీరు ఏ ఎంత దుర్మార్గంగా వ్యవహరించి ఇసుక దొరకకుండా మీరు అక్కడ రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పెట్టారు. ఆ ఇసుక దొరికినా ఎంత దాని మీద ఛార్జ్ చేశారో ఒకసారి ఆలోచన చేసుకోండి. మద్యం బాటిల్ మీద ఎక్కడ చూసుకున్నా సరే పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు దొరికే మద్యాన్ని మీరు దాన్ని మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, వెయ్యి, రెండు వేల రూపాయలు కూడా మద్యాన్ని అమ్మిన దుర్మార్గులు మీరు. మీరా ఈరోజు సినిమాల గురించి రివ్యూస్ ఇచ్చి రివ్యూస్ ఇచ్చేది? ఒకసారి ఆ రివ్యూస్ కూడా చూద్దాం, మనం ఫారెన్ రివ్యూస్, యుఎస్ లో వచ్చిన రివ్యూస్ కూడా చూద్దాం. ఈ సన్నాసి చెప్తున్నాడు కదా బాగాలేదని, మనం చూద్దాం. ఆ రివ్యూస్ కూడా చూసి ఈ నా కొడుకు ఇంకొంచెం గట్టి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం.
పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమా మంచి కంబ్యాక్ ఇచ్చారు. ఇండస్ట్రీ రికార్డు బద్దలైపోతున్నాయి సినిమాతో. చాలా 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 ఒక చిన్న కుక్క పిల్ల, అదే వేరే మళ్ళీ పెద్ద డైనోసార్ ఎరగదీశాడు అది పట్టుకుని. చావా రికార్డు, పుష్ప రికార్డు ఈ సినిమాతో బద్దలు కొట్టి నేషనల్ రేంజ్ వెళ్ళిపోతుంది సినిమా వీరమల్లు.
ఎలా ఉంది సార్ హరిహర వీరమల్లు మూవీ? చాలా బాగా ఉంది.
మూవీ క్లైమాక్స్ మాత్రం అదిరిపోద్ది. ట్విస్టులు చాలా బాగున్నాయి. దయచేసి అందరూ వచ్చి చూడండి ఒకసారి.
చూడండి ఫ్యాన్స్ ఏ విధంగా ఈ రోజు ఫ్యాన్స్ కానీ సామాన్యులు కానీ ఈ సినిమాకి వెళ్ళి ఏ విధంగా రివ్యూస్ ఇస్తున్నారు చూడండి. మనం ఆడవాళ్ళని కూడా చూసాం, ఏ విధంగా రివ్యూస్ ఇచ్చారో మనం చూస్తే తెలిసిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాకి వెళ్ళండి, సినిమా చూడండి, చాలా మంచి కథ, ఒక వినో వినోదాత్మకం కావచ్చు, లేకపోతే క్లైమాక్స్ లో మనకి కన్నీరు పెట్టించే సీన్స్ కావచ్చు, లేకపోతే ఒక మంచి కథ, అంటే మన చరిత్రకు సంబంధించిన కథ ఇది. కాబట్టి ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడాలి, సూపర్ హిట్ అని చెప్పేసి సామాన్యులు చెప్తున్నారు, మహిళలు చెప్తున్నారు, అలాగే ఫ్యాన్స్ యొక్క అత్యుత్సాహంతో అందరూ చెప్తారు ఫ్యాన్స్ అనేటోళ్ళు ఈ సినిమా బాగుందని. మరి ఇంత మంచిగున్న సినిమా మనకి బయట బయట రివ్యూస్ కూడా మనం చూడొచ్చు. బయట రివ్యూస్ కూడా మనకి ఎంత చక్కగా రివ్యూస్ వస్తున్నాయంటే ప్రతి చోట కూడా ఇగో మనోడు కూడా హరిహర వీరమల్లు గురించి చాలా చక్కగా చెప్పడం జరిగింది, సూపర్ ఉంది చూడండి అని చెప్పేసి ఆయన ఆ మాట్లాడటం కూడా జరిగింది. మరి ఇలాగా ప్రతి ఒక్కళ్ళు సినిమా బాగుందని చెప్పి మాట్లాడుతుంటే సాక్షి ఛానల్లో కూర్చొని బాగా బలిసి సాక్షి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడ్డంగా సంపాదించిన సంపాదనని దొబ్బి తింటూ ఈ నా కొడుకులు చేస్తున్న రివ్యూస్ ఇది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఎంతో కష్టపడి ఎంతో మంది ఈ రోజు శ్రమించి ఆ సినిమాని ఈ రోజు రిలీజ్ చేయడం జరిగింది. మరి అటువంటి సినిమా మీద ఇన్ని రివ్యూస్, ఇంత మంచి రివ్యూస్ వస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా, దేశ వ్యాప్తంగా, ప్రపంచ వ్యాప్తంగా సూపర్ ఉంది సినిమా చూడండి అని చెప్పి మహిళలు, పెద్దలు, చిన్నలు, ఫ్యాన్స్ అందరూ కూడా ఈ రోజు ఆ సినిమా బాగుందని చెప్తుంటే సాక్షి ఛానల్లో కూర్చొని కలిసి ఈ సన్యాసులందరూ కూడా ఈ విధంగా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ ఆలోచన చేసుకోండి. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, మీకు ఏదో సాక్షి ఛానల్ ఉంది, మనం ఆడ కూర్చొని మాట్లాడుతున్నాం, నాకు నేను ఈ రోజు నాకు జగన్మోహన్ రెడ్డి అండగా ఉంటాడు, నేను ఎవరి మీదైనా బురద జల్లొచ్చు, నేను ఏదైనా మాట్లాడొచ్చు అంటే అది మీ ప్రభుత్వంలో జరిగింది కానీ మా ప్రభుత్వంలో జరగదు. వాళ్ళు ఎంతో కష్టపడి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమా తీశారు. నీకు నచ్చితే నువ్వు సినిమా చూడు, నీకు నచ్చకపోతే మూసుకొని ఇంట్లో కూర్చో, ఎవరిష్టం వాళ్ళది. ఈ రోజు వినోదాత్మకంగా ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరు ఆలోచించేది ఏంటంటే ప్రశాంతంగా ఉండాలంటే సరదాగా సినిమాకి వెళ్దాం పదండి అని చెప్పి ఫ్యామిలీతో పాటు వెళ్తారు. అది ఏ సినిమా అయినా అవ్వచ్చు, అది అటర్ ఫ్లాప్ సినిమా అవ్వచ్చు, లేకపోతే హిట్ సినిమా అవ్వచ్చు, లేకపోతే సూపర్ హిట్ సినిమా అవ్వచ్చు. వాళ్ళు వెళ్ళాలనుకున్నారు, వెళ్ళాలంతే. కానీ అలాంటి దాన్ని కూడా మీరు ఈ విధంగా దుష్ప్రచారం చేస్తూ, విష ప్రచారం చేస్తూ మరి వీరమల్లు మీద మీరు చేసినది పూర్తిగా అవాస్తవం. కాబట్టి ఎవరు కూడా రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు, ప్రపంచంలో ఉన్న తెలుగు వారు నమ్మొద్దు. వీళ్ళు ఈ విధంగా చేసే గతంలో మనందరినీ కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో వీళ్ళకి సరైన బుద్ధి ఇంకా చెప్దాం. ఎట్లా చెప్పాలనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసుకుని ముందుకెళ్ళాలి. ఎవరైతే ఈ సాక్షి ఛానల్లో హరిహర వీరమల్లు గురించి ఇష్టానుసారంగా మాట్లాడి అటర్ ఫ్లాప్ అంటున్నారో బిడ్డ జాగ్రత్త. రోడ్డు మీద పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ తో పెట్టుకుంటే రోడ్డు మీద కూడా తిరగలేరు. మీరు అధికారంలో ఉన్నప్పుడే వాళ్ళ ఎడమ చేతి మీద ఎంటిక కూడా పీకలేకపోయారు, గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు మీరు వాళ్ళని రెచ్చగొట్టారనుకో, మీ సాక్షి టీవీని, మీ సాక్షి ఛానల్ తగలబెట్టేస్తారు మీ ఇష్టం తర్వాత. కాబట్టి ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచిదని ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై లోకేష్ అన్న.